మొత్తం
ఇదేం sweet?
Carrot halwa.
Carrot halwa.
ఆ?
Halwa.
Hi friends అందరికీ welcome back to our channel. So ఇప్పుడైతే ఈవినింగ్ వ్లాగ్ అయితే షేర్ చేసుకుందాం అనేసి వీడియో అయితే తీస్తున్నాను. 4:30కి చూడండి క్లైమేట్ ఎలా ఉందో. ఏంటి సోను ఇందాక చెప్పినావు? ఇంక ఈ నీళ్ళల్లోనే ఉంటారు ఇంక మీరు, నాకు తెలుసు. మా పిల్లలు చూసారా ఫ్రెండ్స్? వద్దు నాన్న కొట్టకు monu, నీళ్ళు వేస్ట్ చేయొద్దు.
దాచి పోసుకుందాం అమ్మ.
ఎక్కడ పోసుకుందాం అమ్మ? ఎక్కడ
నీళ్ళు
ఇటు చూడు, ఇందాక ఏమని చెప్పినావు చెప్పు, మరి చెప్పు.
ఇంకా బారింగ్ నీళ్ళు వస్తుంది అమ్మ.
ఇందాక నేనైతే చాలా, ఇవాళ నేను చాలా హ్యాపీగా ఉన్నా మమ్మీ అని చెప్పినావుగా.
హ్యాపీగా ఉన్నా నిజంగా.
నిజంగా హ్యాపీయా? తిరుగు. లా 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 లా. ఆగు, నా కళ్ళు తిరుగుతున్నాయి ఆగు. ఇదిగోండి మా సోను monu ఇద్దరి ఇల్లు అనమాట. సో ఇందులో వాళ్ళ చూసారా ఏమేమి ఉన్నాయో పరికరాలు. మీ ఫ్రిడ్జ్ ఏది?
లేదు.
అది గ్యాస్ అంట. అదిగో ఇల్లు. ఓ భలే పెట్టుకున్నారు కదా వీళ్ళు. ఫ్రెండ్స్ అందరికీ welcome back to our channel. So friends ఇప్పుడైతే 4:30 అవుతుంది. చూసారా వాతావరణం ఎలా ఉందో, క్లైమేట్ మస్తు చేంజ్ అయింది కదా. చూడండి క్లౌడ్స్ చూడండి ఎలా ఉన్నాయో. సో ఇంకా నేనైతే ఇంట్లో పని దబదబా చేసేసుకుందామని అనుకుంటున్నా, ఎందుకంటే కొంచెం గాలిదుమ్ము వచ్చే సూచనలు ఉన్నాయి. హాయ్ చెప్పు మా ఇంటి పక్కన వాళ్ళ పిల్లలు. టైం నేను ఆడతా ఇస్తా ఒకసారి నాకు. సో ఫ్రెండ్స్ వీడియోకి అయితే లైక్ చేయడం షేర్ చేయడం మాత్రం మర్చిపోదు. చిన్నప్పుడు ఇలాంటి టైర్లతో బాగా ఆడుకునేదాన్ని. మా మీద పిచ్చి ఉం?
ఇక్కడే చెప్తా. ఏం కావాలన్నా ఇక్కడే.
ఏంటి? సో ఫ్రెండ్స్ ఇంకా వీడియోకి అయితే లైక్ చేయడం మాత్రం, పని అయితే తొందరగా చేసుకుంటాను, ఎందుకంటే గాలిదుమ్ము వచ్చే సూచనలు ఉన్నాయి కాబట్టి. సో ఇంకా ఇప్పుడైతే గాలిదుమ్ము రాకముందే ఇంట్లో పని అంతా చేసేసుకొని ఇంట్లో పడిపోయాను అనుకోండి, ఇంకా ఏమి ఏ హే అరవకండి. ఈ నీళ్ళు వచ్చేసరికి వీళ్ళ ఆనందం ఆనందం కాదు. మొన్న వచ్చి బోర్ అయితే రిపేర్ చేశారు, క్లీన్ చేశారు. ఈ బోర్ దగ్గరే ఉంటారు ఇంక వీళ్ళు. వీడియో తీనన్ను సరేనా?
తీసా.
చిన్నప్పుడు ఎట్లా ఆడుకునే వాళ్ళం ఫ్రెండ్స్. ఆగ్రా జుట్టు ముడేసుకుంటా.
ఏ
ఆగు, లేకు monu, లేకు.
హ్యాపీ, నాకు ఇప్పుడు హ్యాపీ, నాకు ఇప్పుడు హ్యాపీ, హ్యాపీ. ఇది పట్టుకుందాం పద. పట్టుకో.
ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము అదే ఆహా, ఆగు సోను. చిన్నప్పుడైతే మేము ఇలా టైర్ పట్టుకొని ఇలాగా వంగి, ఇది కాదు టైర్ మంచిగా ఉండేది. ఆగు సోను, టైర్తో ఆడుకునే వాళ్ళని చూపిస్తా, ఆగు, జరుగుదా.
ఇంకొక దాంట్లో నీళ్ళు పడదాం, పట్టండి.
ఇలా ఆడుకునే వాళ్ళ. మీరు ఆడారా? ఆడితే కామెంట్ చేయండి. ఈ టైర్ కూడా మా మొత్తం మా బట్టలకి మా మొహానికే ఉండేది. చిన్నప్పుడు రోజులు బాగుంటాయి కదా ఫ్రెండ్స్.
ఇంకో చెల్లి ఇవి కడుగు.
ఆడితే కామెంట్ చేయండి, సరే. నేనైతే క్యారెట్ హల్వా చేద్దాం అనుకున్నా కదా, క్యారెట్లు బయట పెట్టేసరికి క్యారెట్లు అయితే కొంచెం వేడికి బూజు పట్టినట్టు ఎలానో అయిపోయినాయి. అందుకే ఇప్పుడు క్యారెట్ హల్వా చేయడానికి నేనైతే బయటికి వెళ్ళి క్యారెట్ లేదు ఒక 20 రూపీస్ కొనుక్కొని వద్దాం అనుకుంటున్నా.
నేను
యాడికి?
ఎక్కడ పోతున్నా?
నేను షాప్కి వెళ్ళి వెంటనే వస్తా, సరేనా?
మరి నా పక్కనే.
ఇంటికి వచ్చి అది చేస్తాగా అమ్మ. సరే ఫ్రెండ్స్, అయితే చూడండి సూపర్ ఉంది కదా. షాప్ దగ్గరికి అయితే వచ్చేసాను. క్యారెట్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నట్టు అనిపిస్తుంది. ఎంత అంకుల్ పావు కిలో? ములక్కాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి.
సారపాక ఇది నేనైతే తీసేసుకున్నాను. వాతావరణం వర్షం పడేటట్టుంది, ఇంటికి వెళ్ళేలోపు వర్షం పడకూడదు. క్యారెట్ అయితే తీసుకొని ఇంకా వచ్చేసాను. అసలు వాతావరణం ఎంత బాగుంది తెలుసా, చాలా బాగుంది. ఇంత కామ్గా ఉందంటే దాని తర్వాత ఎంత బీభత్సం సృష్టిస్తో ఒక్కసారి ఇమాజినేషన్ చేసుకోండి. సో ఇప్పుడైతే మనం వేడివేడిగా క్యారెట్ హల్వా చేసేసుకుందామా, వచ్చేయండి. సో క్యారెట్లు ఉన్నాయి కదా, అవి పైన కొంచెం నీరు పట్టినట్టు కొంచెం అయినాయి, దాన్ని ఎందుకు వేస్ట్ చేయాలి? పీల్ చేసేసి చక్కగా బగారా రైస్ చేసుకుంటే సూపర్ ఉంటుంది కదా. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే క్యారెట్ని నీట్గా పీల్ చేసేసాను. ఇప్పుడైతే చిన్న చిన్నగా తురుముకోవాలి. ఇదిగోండి, పీల్ చేసే వెనక భాగంలో చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి. ఈ హోల్స్ నుంచి మొన్న పీల్ చేస్తే చాలా మంచిగా వచ్చింది ఫ్రెష్గా. సో ఇప్పుడు కూడా దీంతోనే పీల్ చేస్తా, ఓకేనా? వీడియో తీవా?
కొంచెం చక్కెర.
ఈ స్వీట్ అయితే తినవా మోను?
తింటా.
మరి
కొంచెం వేసా. మమ్మీ నాకు గీడేది లేదా మమ్మీ?
అది అక్కడ ఉంది నాన్న, పైన పెట్టింది మీ నాన్న.
నిన్ను తీయాలా లేకపోతే దాన్ని తీయాలా?
దీనేది ప్రజెంట్ అయితే.
ప్రజెంట్ వస్తుందా?
మొత్తం
ఇదే స్వీట్
క్యారెట్ హల్వా.
క్యారెట్ హల్వా.
ఆ?
హల్వా.
ఆ?
క్యారెట్ హల్వా అంటున్నా.
నీదే.
చిట్టి వస్తుంది మూతి చెల్లి.
అయితే అబ్బా బీభత్సమైన వర్షం, చెప్పాను కదా అంత సైలెంట్గా ఉంటే ఏదో అయిందనేసి. మామూలు వర్షం కాదు ఫ్రెండ్స్ అసలుకి. నేనైతే ఈ ఉరుములు మెరుపులు అయితే ఘోరంగా వచ్చినాయి తెలుసా. నేనైతే మస్తు భయపడ్డా, మా మోను వాళ్ళు కూడా భయపడ్డారు పాపం, దడుచుకున్నాం మేము అందరం. అయితే చెప్పాను కదా బాగా ఉంటుంది ఇంత సైలెంట్గా ఉంటే అనేసి. ఇప్పుడే కొంచెం తయారిచ్చింది, తెచ్చుకోపో, కొంచెం తయారిచ్చింది.
నా చెప్పు, నా చెప్పు.
బయటకు వచ్చి వీడియో అయితే తీస్తున్నా. అసలు బయటకు కూడా రాలే నేనైతే, ఇంతసేపు ఇంట్లోనే ఉన్నా.
పరుగు.
ఉడకపోతే మామూలుగా లేదు అసలుకి. చూడండి చిట్టి పిల్ల
చిట్టి పిల్ల.
వర్షాన్ని తడిసారా నిజం?
తడవలే.
ఇదిగోండి క్యారెట్ తురుము అయితే రెడీగా ఉంది. ఇప్పుడైతే నేను డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేస్తున్నాను.
మాడిపోతున్నాయి. నెయ్యి ఇది,
తీసుకోలేదు.
ఇందులో కాజు లేదు, మిస్ ఇంట్లో లేదు, అందుకోసం అనేసి వేయట్లేదు. వర్షం తగ్గిపోయిన తర్వాత చేస్తున్నా. ఫ్రెండ్స్ ఇంక ఇప్పుడైతే పక్కకు తీసేసుకొని పెట్టుకున్నా. కొంచెం మాడినాయి, బాగానే మాడినాయి. కొంచెం ఇందులోనే నెయ్యి అయితే వేసాను. నెయ్యితో కదా చేసేది, సూపర్ టేస్ట్ ఉంటుంది అసలు. నా నెయ్యి అంటే ఫేవరెట్ అనమాట నాకు నెయ్యి. ఇప్పుడైతే మనం ఇదైతే వేసుకుందాం క్యారెట్ తురుము.
డాడీ మమ్మీ ఆడుకోమన్నది నిజంగా.
ఫ్రెండ్స్ ఇంక ఇప్పుడైతే నేను ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి అయితే 2 cups of milk
mummy నాకు
add చేస్తున్నా. ఏంటి మోను, లవ్ you.
నేను బయట పడుతున్నా, తీసుకో.
సరే తీసుకుంటాను.
వద్దు.
ఈ పాలు మొత్తం ఇనికిపోవాలి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను షుగర్ వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఇంక ఇందులో అయితే దగ్గర పడ్డిన తర్వాత ఇలాచీ పౌడర్ అయితే వేసుకోవచ్చు. మీకు ఫ్లేవర్ కావాలనుకుంటే వేసుకోండి. ఆల్మోస్ట్ మొత్తం దగ్గర పడిపోయింది. కలపకపోతే ఇదిగోండి ఇలా అడుగు మాడిద్ది. దీన్ని ఇలా ఇలా గీరితే మొత్తం స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడైతే ఇందులో మనం వేసిన గీ మొత్తం అంటే బయటకు రావాలి. కొంచెమైనా ఇట్లా నెయ్యి బయటికి తేలేదాకా ఉంచి ఆ తర్వాత సర్వ్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఫ్రెండ్స్ ఇంకా మన హల్వా అయితే రెడీ అయిపోయింది. అసలు ఎంత బాగా వచ్చిందో అసలు. ఇప్పుడైతే మనం ఇందులోకి డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఇవైతే వేద్దాం.
మా పిల్లలైతే ఇది చేసిన కాడ నుంచి ఎప్పుడు అయిపోయింది మమ్మీ, ఎప్పుడు పెడతావు మమ్మీ, ఎప్పుడు అవుతుంది, ఎప్పుడు అవుతుంది?
కొట్టనుగా మామూలు కొట్టలే అదే.
ఏ అక్క,
బాగుంటదక్క.
చేశాక తిను, నీ సంగతి చెప్తా పెట్టిన తర్వాత.
పెట్టిందే తినాలి.
ఫ్రెండ్స్ ఇదిగోండి, అయితే అయిపోయిందిరా, మొదలు పెడతాం. ఎలా ఉందో చెప్పు సరేనా? ఎట్లా ఉంది? నిజంగా బాగుందా? దాసోను నీకు.
ఇప్పుడు లాగు మమ్మీ.
సూపర్.
మమ్మీ, నాకు పెట్టే.
ఇందా నువ్వు స్పూన్, నీ స్పూన్తో నువ్వు తిను.
వావ్. ఓకే, నీకు బాగుంటుంది.